జై బోలో పత్రిజీ మహారాజ్ కి జై, బోలో పత్రిజీ మహారాజ్ కి. నా పేరు జ్ఞానేశ్వర్, నేను కామారెడ్డి జిల్లా పిరమిడ్ సేవాదళ కన్వీనర్ను. గత 4 సంవత్సరాలుగా కామారెడ్డి నుండి 10 నుండి 15 మంది ఒక 2 రోజుల ముందు ఈ ధ్యాన యాగము స్టార్ట్ అయ్యే 2 రోజుల ముందు ఇక్కడికి వచ్చి 11-12 రోజులు ఉండి ఈ మహాయాజ్ఞంలో పూర్తి సేవా కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరుగుతుంది. మరి మేము నవంబర్ 2-3 నెలల నుంచి ఈ యాగం వస్తుందంటేనే ఉత్సాహంగా బుక్స్ అన్నీ కూడా అందరికీ పార్టిసిపేట్ చేసి సేవకు ఎవరైతే వస్తారో వాళ్ళందరినీ ఒక దగ్గర గ్యాదర్ చేసి తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ యాగంలో సేవ చేయడం మాకు ఎంతో అదృష్టము. మరి మనందరినీ ఇక్కడికి కలిపినటువంటి మన గురుగారు బ్రహ్మర్షి పితామహ పత్రిక ఒకసారి గట్టిగా చప్పట్లు. మరి ఇక్కడ అందరం కూడా మనము ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ ప్రాంగణంలో చాలామంది చాలా వసతులు అవసరం ఉండి ప్రతి ఒక్కళ్ళు ఒకరు ఒకరికి మర్యాద ఇస్తూ ప్రతి ఒక్కరు కూడా సేవా కార్యక్రమంలో సొంతగా పాల్పంచుకోవాలని కోరుచున్నాం. Thank you, thank you master.